ఈవిడ చూడండి, మరి ఇంక ఇంతకంటే మరి నేను ఏమి చూడకూడదు అనుకుంటాం అవే చూస్తాం. దేశం కోసం మా అమ్మ మంగళసూత్రం త్యాగం చేసింది, ఆ విలువ మోదీకేం తెలుసు, ప్రధానిపై ప్రియాంక నిప్పులు. ఎట్లమ్మా, మంగళసూత్రం విలువ తెలియకుండా కాంగ్రెస్పై ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఆరోపణలు చేస్తున్నారని ఏఐసిసి ప్రధాన కార్యదర్శి ప్రియాంక గాంధీ నిప్పులు చెరిగారు. మోదీ మంగళసూత్రము, బంగారము ఇవన్నీ మాట్లాడడం అంటే వీళ్లే మాట్లాడతారు ఎగ్జాగరేట్ చేసి. మోదీ కూడా మాట్లాడారు, ఎగ్జాగరేట్ చేసే మాట్లాడారు. అక్కడ ఉదాహరణతో సోదాహరణంగా మాట్లాడారు. డబ్బులు పంచడం అంటే ఎలా పంచుతారు? అందరి దగ్గర ఎంతెంత డబ్బులు ఉన్నాయో చూసి ఎలా పంచుతారు? వేసుకున్న బంగారము అన్నీ కూడా చూస్తారు కదా, ఆ ఉద్దేశంతో ఆయన ఎగ్జాగరేట్ చేసి చెప్పారు మంగళసూత్రం అని. ఏంటి ఒక్కదానికే ఇంకా చాలా ఉన్నాయి. మోదీ కనుక తలుచుకుంటే అలాంటి వ్యాఖ్యలు బోల్డ్ చేయగలరు, పిచ్చోళ్ళు అయిపోతారు వీళ్ళందరూ. తండ్రి రాజీవ్ గాంధీ హత్యోదంతాన్ని ప్రస్తావిస్తూ దేశం కోసం తన తల్లి సోనియా గాంధీ మంగళసూత్రాన్ని త్యాగం చేశారని చెప్పారు. యుద్ధం సమయంలో తన నాన్నమ్మ ఇందిరాగాంధీ సొంత బంగారాన్ని దేశం కోసం ఇచ్చిన విషయాన్ని గుర్తు చేశారు. దేశాన్ని మరి అదే ఇందిరాగాంధీ డబ్బుల కట్టలు కాల్చి టీ కాల్చిన ఇష్యూ కూడా, ఘటన కూడా చెప్పాల్సింది. మరి ఒక వార్త ఉన్నది, అంటే డబ్బులు మంట మీద పెట్టి దాని మీద టీ కాచేవారంట. నిజానిజాలు తెలియాలి, బట్ అదొక వార్త అయితే ఉన్నది. దేశాన్ని 55 ఏళ్లు పాలించిన కాంగ్రెస్ ఎప్పుడైనా ప్రజల బంగారాన్ని, మంగళసూత్రాలను దోచుకుందా అని ప్రశ్నించారు. చైనాతో మాత్రం ఎంఓయూలు చేసుకుంది, ఇది నేను చెప్తా. అలాగే ఎన్జిఓలు వచ్చినాయి కదా, ఆ ఎన్జిఓలకు అడ్డదిడ్డంగా వెసులుబాట్లు కల్పించింది. ఆ ఎన్జిఓల ద్వారా, ఆ మిషనరీల ద్వారా ఇక్కడ మత మార్పులు ప్రోత్సహించింది. సంతుష్టీకరణ రాజకీయాలతో చాలా రకాలైనటువంటి దౌర్భాగ్యకరమైన పరిస్థితుల్లోకి తీసుకెళ్ళింది దేశాన్ని. 55 సంవత్సరాలు ఏం చేసిందని చెప్తున్నా. ఆ ఎన్జిఓని చాలా వరకు వాటి లైసెన్సులను క్యాన్సిల్ చేసింది ఇప్పుడు ఉన్నటువంటి ఎన్డీఏ సర్కారు. కాంగ్రెస్కు అధికారం ఇస్తే మన తల్లులు చెల్లెళ్ల బంగారాన్ని చొరబాటుదారులకు, ఎక్కువ సంతానం ఉండేవారికి దోచిపెడుతుందని ప్రధాని మోదీ ఇటీవల ఆరోపించడాన్ని ప్రియాంక తప్పుపట్టారు. ఏం మాట్లాడుతున్నారు? ప్రధానికి మంగళసూత్రం విలువ తెలుసుంటే ఇలా అనైతికంగా మాట్లాడేవారా? దేశంలో అన్ని సంప్రదాయాలకు మహిళల సేవాస్ఫూర్తే పునాది. అవసరమైతే తాను పస్తూ ఉంటుందే కానీ కుటుంబంలో ఎవరినీ ఆకలితో పడుకోనివ్వదు. ఇంట్లో అందరూ నిద్రించాక విశ్రమించేది గృహిణి. ముందు మీరు మీ ఇప్పుడు రాబర్ట్ వాద్రా గారు ఉన్నారు కదా, బొట్టేది మంగళసూత్రం ఏది, అది వేసుకుని మాట్లాడుంటే మీనింగ్ ఉండేది. మాట్లాడితే మీనింగ్ ఉండాలంటారు కదా, ఏది మీనింగు? ఏడంది బొట్టు. కుటుంబానికి కష్టం వస్తే ఆభరణాలను ఆమె తాకట్టు పెడుతుంది. వాళ్ళ త్యాగాల విలువ వీళ్ళకేం తెలుసు? ప్రపంచానికి నాయకుడిగా ప్రకటించుకునే నేత విలువలు మరిచి నాటకాలు ఆడుతున్నారు. దేశ చరిత్రలో ఎన్నికల ముందు ఇద్దరు ముఖ్యమంత్రులను జైళ్లకు పంపిన సంఘటన మనం చూడలేదు. వాస్తవాలను ప్రశ్నించిన వారికి ప్రస్తుతం ఇదే గతి పడుతోంది అని ప్రియాంక ఆవేదన వ్యక్తం చేశారు. మహిళల్ని బెదరగొట్టి ఓట్లు రాబట్టుకునేలా మాట్లాడుతున్నందుకు మోదీ సిగ్గుపడాలన్నారు. నైతికత, నాటకీయత, అధికారం, నిజాయితీ, పరోపకారం, అహంకారం, వీటిల్లో ఏం కావాలో తేల్చుకోవాలని ప్రజలు కోరారు. ప్రజలు డిసైడ్ చేస్తారు.